ఆ, ఆ,
చింతల్లి, కొద్దిగా తలనొప్పి వస్తుంది, బామ్ రాయమ్మ.
బొమ్మ.
తలనొప్పి వస్తుంది తల్లి. ఏం చేయాలి?
పేస్ట్ రాసుకునే రాసుకుని తగ్గిపోతుంది.
ఆయింట్మెంట్ రాసుకుంటే తగ్గిపోతుందా? ఏ మరి నాకు తలనొప్పి వస్తుంది కదా, పని ఎవరు చేస్తారు మరి?
నేను.
నువ్వు చేస్తావా? నువ్వు చిన్నగా ఉన్నావు కదా, ఎట్లా చేస్తావు? చెప్పు.
గిన్నెతోని చాలా గిన్నెలో ఉంటే గుర్తుపెట్టుకుని చాలా తీసుకుంటా నేను.
గిన్నెలు తోమేసి స్నానం చేసుకుంటావా?
బట్టలు చాలా తీసుకుంటున్నా నేను.
బాత్రూంలో చేసుకుంటావా?
బట్టలంట.
బట్టలు కూడా ఉతికేసి స్నానం చేస్తావా? నా బంగారు తల్లి. మరి ఇల్లు
బచ్చు బచ్చుకుని బచ్చుకునేసి కడుకుంటా నేను.
బజ్జుకొని లేచి ముఖం కడిగి గిన్నెలు తోముతావా? అమ్మా, మరి ఇల్లు
ఊస్తా.
ఊడుస్తావా?
ఈ ఇది ఇది
వంట ఈ ఇల్లే ఊడుస్తావా? మరి వంట
చీపురు, ఈ చీపురు ఊతా.
ఆ చీపురుతో ఊడుస్తావా? మరి నాన్నకి పొద్దున్నే టిఫిన్ దోశ కానీ ఇడ్లీ కానీ వేయాలి కదా.
నేను నాకు దోశ తిని పడుకుంటా.
దోశ తిని పడుకుంటే మరి నాన్నకి ఎవరు వేసి పెడతారు?
నేను.
వేస్తావా? లేచి వేస్తావా? మరి నాకు
అదే నీకు నొప్పింది.
నాకొద్దా? నొప్పి అయితే తినొద్దా? కొంత నొప్పి అయితే తినకపోతే ఇక అసలే లేవను.
ఎల్లో రంది, ఎల్లో పుట్టుకుంటే తగులుతుంది మళ్ళీ మీకు.
తలుగుతుందా?
నువ్వు టీవీ వేసుకుంటే ఇట్టెత్తుకుంటావు.
నేనా? అందుకే నొప్పి వస్తుందా?
కళ్ళు మూసుకో. నువ్వు ఇట్టెత్తే కాలు తీసుకుంటావు నువ్వు.
అందుకే నొప్పి వస్తుందా?
ఇక్కడ ఇట్టు ఇట్టు కాలు పెట్టి టీవీని ఎత్తి కాటుకుంది.
అందుకనా? అవునా, నాకు తెలీదురా. ఓకేరా, ఓకేనా మరి? చాలు నాన్న, thank బంగారు తల్లి. బంగారు తల్లి thank. ఇచ్చిన నువ్వు ఇయ్యవా?
పెంచుతున్నా
ఏం పెంచుతున్నావు?
ఇది.
వద్దు వద్దు, ఇగో కిసి నాకు కిచ్చి పెట్టు నాకు. Thank you బంగారం. చాలే, తగ్గిపోయింది లెక్క, తగ్గిపోయిందిరా.
ఇట్ట.